మామగారి ఇంట్లోనే పంతొమ్మిది వందల పంతొమ్మిది జూలై జూన్ మాసంలో వైభవంగా రామారావు సత్యవాణి వివాహం జరిగింది. వివాహం అయ్యేటప్పుడు ఆమెకు పన్నెండు. రామారావు పంతొమ్మిది ఇరవైలో సర్ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో సర్వప్రథముడుగా పాస్ అయ్యాడు, ఉత్తీర్ణుడే. మరొక సంవత్సరం ఫెలోగా పనిచేసి అతను చిత్రాలు చిత్రిస్తుండగా కళాభిమానులు కొనుక్కుంటూ ఉండేవాడు. ప్రఖ్యాత కళా విమర్శకుడు కన్హయ్యలాల్ వకీల్ రామారావు చిత్రకళా కౌశలాలు విమర్శనాత్మకంగా ప్రశంసిస్తూ బొంబాయి క్రానికల్లో ఆయన్ని పరిచయం కూడా చేశారు. లోగడ అనుకున్న విధంగా రామ్ మిత్రులతో గుజరాత్ పర్యటన వెళ్ళాడు. మనుభాయ్ బధేకా ఇంట భావ్నగర్లో ఆరు నెలలు గడిపారు. చిత్రరచన సాగిస్తూ ఈ పర్యటనలోనే బావి చెంత అనే పెద్ద సాముదాయక చిత్రం చిత్రించారు. అందులో కథియవాడి గ్రామీణ స్త్రీల హొయలు, ఆ వాతావరణం హృద్యమంగా చిత్రి. కథియవాడ్ను రామారావు ఏథెన్స్ ఆఫ్ ఇండియా అనేవాడు. ఆ కాలంలో అతను చిత్రించిన అనేక చిత్ర స్కెచ్లు అహ్మదాబాదులో ప్రదర్శిత అయ్యాయి. భావ్నగర్ మహారాజా దివాన్ పట్వారీ సాహిబ్ రామారావు ప్రజ్ఞా పాటవాలకు మురిసిపోయి మహారాజా ప్యాలెస్కి ఆహ్వాని ఆహ్వానించి రాజకుటుంబాల చిత్రాన్ని చిత్రించమని పెద్ద మూల్యం చెల్లిస్తానని కోరాడు. కానీ రామారావు రాజకుటుంబాలకు చిత్రాన్ని చిత్రించమని పెద్ద అన్నారు. రామారావు సాధనలో ఒక భాగంగా మూర్తి చిత్రాలు చిత్రించాడే కానీ ఎవరి చిత్రాలు మూల్యానికి వెయ్యాలనే ఆలోచన ఆయనకు లేదు. కానీ దివాన్ అనునయం, బధేకార్ రావల్ ప్రోత్సాహం ఆ భావనగర్లో రాజవంశీకుల చిత్రాలు వెయ్యక తప్పల. వరుసగా ఆరు నెలల కాలంలో ఆ కుటుంబీకులవి, ఆస్థాన గాయకుడు, దివాన్ మొదలైన వారి చిత్రాలను నీటి రంగులు, తైలవర్ణాలు, అటక పాస్టల్ పాస్టల్స్గా పెన్సిల్తో అనేకంగా చిత్రించి మహారాజు ఆశీస్సు, మెప్పు, కానుకలు పొందారు. తన కాలంలో చిత్రించే మరొక చిత్రం కుంజవనంలో లండన్ ప్రదర్శనలో విశేష స్తుతులను పొంది అమ్ముడే. మరొక చిత్రం గొల్లభామలు రూపం అనే కళామాసపత్రిక వేణోళ్ల కీర్తి. ఆ రోజుల్లోనే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గుర్దరాజ్ పర్యటన చేశారు. ఒకసారి దక్షిణామూర్తి విద్యాలయం నా కవివరుడు ఆ కవివరుడు ప్రసంగిస్తూ అంటే ఠాగూర్, రామారావు సాధారణ తెల్ల కాగితం రవీంద్రుడి రూపచిత్రం పెన్సిల్తో స్కెచ్ చేసి చూపించి ముగ్ధుడై విశ్వకవి ఆ చిత్రాన్ని కోరగా వినమ్రంగా తానా చిత్రాన్ని పదిలపరచుకోగలి అనిపిస్తోందని విన్నవించగా ఆ కవి పొంగ తన చీవ్రాలు వ్రాసి రాముణ్ణి ఆశీర్వదించి ఆ శాంతికేతంలో రవీంద్రనాథ్ బృందం చేస్తున్న కృషిని చూసి రా చూడండి అని ఆహ్వానించి ఇక తన విద్యావ్యాసంగం పూర్తయింది. రాజమండ్రి వెళ్ళి స్థిరపడేందుకు ఒకసారి యావత్ భారతం పర్యటించి వివిధ ప్రదేశాల్లోని కళా బృందాలు, కళాకలాపాలు పరిశీలించాలని నిర్ణయించారు. ఆ సమయంలోనే లక్నో స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో వైస్ ప్రిన్సిపాల్ పదవికి ఆహ్వానం కూడా వచ్చింది. కానీ స్వతంత్ర జీవనానికే నిర్ణయించుకున్న రామారావు ఆ అభ్యర్థనను తిరస్కరించి అందుకు అనుగుణంగా యావత్ భారతం పర్యటిస్తూ దేశాన్ని ఆ రోజుల్లో వివిధ రంగాల్లో మార్గదర్శకత్వం చేస్తున్న బెంగాల్ చేరారు. కలకత్తాలో అవనీంద్రనాథ ఠాగూర్ నాయకత్వం చిత్రకళ మహోద్యమంగా సాగు. శ్రీయుతులు నందలాల్ బోస్, అబ్దుల్ రహమాన్, షుగతాయ్, వెంకటప్ప రాయ్ చౌ వెంకటప్ప రాయ్ చౌదరి తదితరులు భారతీయ కళలపై కొత్త ప్రయోగాలు చేస్తుండగా గగనేంద్ర ఠాగూర్ ఆధునిక చిత్రకళలు విశేషంగా కృషి చేస్తున్నారు. ఒక విధమైన ఒకవైపు గంగియాలు గంగూలీ ఆచార్యకత్వంలో కలకత్తా స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ చైతన్యవంతంగా, ఓరియంటల్ సొసైటీ ఆఫ్ ఆర్ట్స్ ఏటా వార్షిక ప్రదర్శనలు పెద్ద కార్యక్రమంగా నిర్ రామారావు బోల్పూర్లో శాంతినికేతన్ సందర్శించి అభనీంద్ర బృందం బెంగాల్ స్కూల్ పోకడలు అవగతం చేసుకు కలకత్తా ప్రముఖులైన కళాకారులను విద్వాంసులను కలిసి పరిచయం చేసుకున్నాడు. అప్పుడు జరుగుతున్న ఓరియంటల్ సొసైటీ వారి వార్షిక ప్రదర్శన తన ఋష్యశృంగ బంధం బంధనం తూర్పు కనుమలలో గోదావరి చిత్రాలు ఇచ్చారు. ప్రదర్శనలో ఋష్యశృంగ బంధనాన్ని వైస్రాయ్ ఆఫ్ ఇండియా నగదు బహుమతి రెండు వందల రూపాయలు లభి ఇవాళ రెండు కోట్లు రెండు లక్షలు. ఇంపీరియల్ సైజులో వాటర్మెన్ వాట్మన్ పేపర్పై నీటి రంగులో చిత్రించబడిన అపూర్వ చిత్రము. దశరథ మహారాజు తలపెట్టిన పుత్రకామేష్టి యాగాన్ని ప్రధాన ఋత్విక్కుగా ప్రాపంచిక చింతన విషయవాంఛలులేని ఋష్యశృంగాన్ని లోబర్చుకోవటాన్ని పంపిన సుందరాంగనలు ఒలికించే హొయలు వాళ్ళ ప్రయత్నాలు చూపబడిన చిత్రం బహుమతి పొంది అమ్ముడు పోయిందా ఆ ప్రదర్శన. ఆ ప్రదర్శనానికి స్వయంగా వచ్చిన వైస్రాయ్ లార్డ్ రీడింగ్ రామారావు చిత్రాలను అత్యంత ఆసక్తితో చూసి అందులో గోదావరి సౌందర్యమని చిత్రాన్ని కొంటూ చిత్రకారుడి పరిచయం చేసుకోవాలి. వెంటనే కార్యకర్త అక్కడే ఉన్న రామారావు రీడింగ్ ప్రభువుకు పరిచయం చేసి అది అని బిసెంట్ హోమ్ రూల్ ఉద్యమం రోజు స్వదేశీ వస్తు ప్రచారం విదేశ వస్తు బహిష్కరణ జరుగుతున్న సమయం. అదే దృష్టిలో ఉంచుకొని రీడింగ్ ఆ చిత్రం స్వదేశీయ విదేశీయ అనే ఆలోచన లేక కొంటున్నాను సుమా అని చమత్కరి. వెంటనే రామారావు నిజమైన కళాభిమానాన్ని కళారంగాన్ని అటువంటి సంకుచిత ధోరణి ఉంటుందా అని ప్రశ్న. నిజమే, కళలకు దేశకాల జాతి మత భేదాలు ఎల్లలు ఉండవు కదా. మీదు మీకు చిత్రకళ ఏకైక విశ్వభాష, దాని లిపి వివరణ అవసరం లేదు అన్నాడు. మిగతా విషయాలు రేపు.
అయ్యో, నీళ్ళు పోతావా?